గురించి మనం కొన్ని విషయాలు ఈ ఉపవాస ప్రార్థనలో నేర్చుకుందాం. ఇక్కడ యెషయా గ్రంథం 59వ అధ్యాయము 16వ వచనం మనం చదువుదాం. సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను, అది ఆయన దృష్టికి ప్రతికూలమాయెను. మధ్యవర్తి లేకుండా చూచి ఆయన ఆశ్చర్యపడెను. మధ్యవర్తి అనేది లేకపోవటం చూసి దేవుడు ఆశ్చర్యపడ్డాడంట. సంరక్షకుడు, కాపాడేవాడు. ఒక విధంగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే అనేక విషయాల కొరకు, అనేక మంది కొరకు నీకు తెలియకుండానే దేవుని కాపుదలను వారికి ఇచ్చినట్లు అవుతుంది. మధ్యవర్తి లేకపోవటం చూచి ఆయన ఆశ్చర్యపోయాడు. ఈరోజు ఎవరు ఆ మధ్యవర్తులు? నువ్వు నేనే. మనమే మధ్యవర్తులుగా ఉండాలి. మన నిమిత్తము, మన పిల్లల నిమిత్తము, మన కుటుంబముల నిమిత్తము, మన పట్టణము, మనం ఉంటున్నటువంటి గ్రామము, మన వీధి వారి నిమిత్తం, మన ఇరుగు పొరుగు వారి నిమిత్తము మనమే దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. ఇలా చేయటం దేవుని దృష్టికి అనుకూలమైనది. సమూయేలు ప్రవక్త అంటున్నాడు, దేవునికి అనుకూలమైన ఈ మంచి కార్యం నేను చేయకపోతే అది నాకు పాపమవుతుంది. ఈ ఇజ్రాయేలు ప్రజల కొరకు నేను ప్రార్థన చేయకపోతే అది నాకు దోషమవుతుంది. అందువలన నా మట్టుకైతే నేను మానకుండా ప్రార్థన చేస్తానన్నాడు. సౌలు దారి తప్పిపోయినప్పుడు, దేవుని కృప నుంచి తొలగిపోయినప్పుడు ఆ యొక్క సమూయేలులో ఉన్నటువంటి ఆ కన్నీటి ప్రార్థన ఎంతో గొప్పదో. ఒక రాత్రంతా దేవుని సన్నిధిలో గోజాడి ఏడ్చాడంట. ఇలాంటి ఆత్మీయ నడిపింపు లేనటువంటి నాయకుడు ద్వారా ఈ దేశానికి క్షేమము రాదు, క్షామమే వస్తుంది అని మనోదుఖంతో ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉండ ప్రార్థనా ఘోష విన్న దేవుడు మౌనంగా ఉండలేకపోయాడు, దిగివచ్చాడు ఆయన. సరే సమూయేలు, నీ ప్రార్థన నేను విన్నాను, అందువల్ల నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నా హృదయానుసారమైన వ్యక్తిని నేను కనుగొంటాడు. వాడు చిన్నవాడైనప్పటికీ పర్వాలా, నువ్వు ప్రార్థనలో నన్ను అంత తొందర పెట్టేశావు. రాజుగా పరిపాలన చేసేటువంటి ఆ సామర్థ్యము, ఆ అనుభవము అతనికి రాలేదు. అయినప్పటికీ నువ్వు చేసిన విజ్ఞాపన ప్రార్థన ద్వారా నేను ఒక అద్భుతం చేయబోతున్నాను. దైవజనమా, దీవెనలు పొందటానికి, ఆశీర్వాదాలు పొందటానికి, నీ ఇంట్లో కొంతమంది పొందవలసినటువంటి ఆ మేళ్ళు పొందటానికి అర్హత వారు సంపాదించలేదేమో, అనర్హులేమో. అయినప్పటికీ నువ్వు చేసే ఈ విజ్ఞాపన ప్రార్థన దేవుణ్ణి తొందర పెడుతుంది. సరే నా బిడ్డలారా, మీరు అడుగుతున్నారు కాబట్టి మీ హృదయవాంఛ నెరవేర్చడానికి నేను దిగి వస్తాను అంటాడు ఆ దేవాతి దేవుడు. హల్లెలూయా. విజ్ఞాపన ప్రార్థనలో అంత శక్తి ఉంది దైవజనమా. మరి దైవ సేవకుల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయటం అనేది చాలా ఉత్తమం. అదే రీతిగా రోగుల స్వస్థత కొరకు ప్రార్థన చేయటం చాలా మంచిది, విజ్ఞాపన ప్రార్థన. అలానే బ్యాక్ స్లైడర్స్, తప్పిపోయిన వారు ఉంటారు. Interceding for church leaders and church pastors. అలానే సంఘాల క్షేమం కొరకు, సేవకుల క్షేమము, వారి కుటుంబ క్షేమము, వారి బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. పాస్టర్ గారి పిల్లలే కానండి తప్పిపోయారండి, తప్పిపోకుండా ఉండాలని నువ్వు ఎందుకు ప్రార్థన చేయలేదు?
సంరక్షకుడు లేకపోవట, మధ్యవర్తి లేకపోవట చూచి దేవుడు ఆశ్చర్యపడ్డాడు, బాధపడ్డాడు. ఈరోజు నీ ఉపవాస ప్రార్థనలో మనం ప్రార్థన చేద్దాం. నేనున్నాను ప్రభా ఇక్కడ మధ్యవర్తిగా, ప్రజల పక్షముగా, మా కుటుంబాల పక్షముగా ప్రార్థన చేయడానికి నేనున్నాను ప్రభా అని ప్రార్థన చేద్దాం దైవజనమా. ఇక ఉపవాస ప్రార్థనలో విధవరాండ్రు కొరకు, తండ్రి లేని బిడ్డల కొరకు, అనాథల కొరకు, కరువు కాటకాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయటంతో పాటుగా కొంత ఉపకార ధర్మం చేయటం కూడా ఎంతో మంచిది. యోబు గ్రంథం 42వ అధ్యాయము 10వ వచనంలో యోబు విజ్ఞాపన ప్రార్థన చేశాడు. చదువుదాం ఈ వచనాల్ని. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. అంటే యోబు ఇతరుల కోసం ప్రార్థన చేస్తే యోబుకే క్షేమం కలిగింది, వారికి క్షమాపణ దేవుడిచ్చాడు. అదే సమయంలో యోబుకు కూడా క్షేమస్థితి. అందువలన ఈరోజు మనము విజ్ఞాపన ప్రార్థన మన కొరకు, అనేకుల కొరకు ప్రార్థన చేస్తే ఏం కలుగుతుంది మనకి? క్షేమస్థితి. మరలా క్షేమస్థితిని. అంటే అంతకుముందు క్షేమస్థితి లేదా? యోబుకు ఒకప్పుడు ఉండేది, కానీ కోల్పోయాడు ఆ క్షేమస్థితిని. కష్టాలు పాలయ్యాడు, అప్పులు పాలైపోయాడు, రోగాలు పాలైపోయాడు, అవమానం పాలైపోయాడు. తన వారు అనుకున్న వారందరినీ దూరం చేసుకున్నాడు. తన గర్భమును పుట్టిన వారందరూ కూడా మరణం ద్వారా చనిపోయారు. తన జీవిత భాగస్వామి అనుకున్న భార్య అతని మీద అసహించుకున్నది, ఒంటరివాడైపోయాడు. స్నేహితులు అతన్ని విమర్శించారు, స్నేహితులు అతన్ని తిరస్కరించారు. వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఈరోజు ఈ ఉపవాస ప్రార్థనలో నిన్ను హింసించిన వారి కొరకు, నిన్ను అవమానపరిచిన వారి కొరకు, నీ గురించి చెడ్డ మాటలలో పలికిన వారి కొరకు, నీకు కీడు చేసిన వారి కొరకు నువ్వు క్షమించి ప్రార్థన చేస్తే నీ క్షేమస్థితి అధికమవబోతుంది యేసునామములో. తర్వాత వచనాలు కూడా మనం చదువుకుందాం. మరి సంఖ్యాకాండము 12వ అధ్యాయము 13వ వచనం. మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. ఇక్కడ విజ్ఞాపన ప్రార్థన మోషే తన సహోదరి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాడు. మిర్యాముకి మోషే తమ్ముడవుతాడు. ఈ మిర్యాము తన సొంత సహోదరుడు మీదే తిరగబడింది. నీలోనే దేవుడు ఉన్నాడా, నాలో దేవుడు లేడా అన్నది. మోషే అనలేదు నీలో దేవుడు లేడని, కానీ మిర్యాముకు మాత్రం పోటీతత్వం వచ్చింది. ఇక్కడ మిర్యాము ఒక విషయాన్ని గ్రహించలేకపోయింది. నేను దేవుని దృష్టికి యోగ్యమైన స్థితిలో ఉండాలని కోరుకుంటే సరిపోయేది. ఆ ప్రభు నాకు ఇచ్చినటువంటి బాధ్యతని, నాకు ఇచ్చిన తలాంతుని ఏదైతే ఇచ్చాడో అది నేను నెరవేరిస్తే సరిపోతుందని అనుకుంటే సరిపోయేది. అలా అనుకోలేదు. ఇక్కడ మిర్యాము తనకి చాలా ఉన్నతమైన స్థితిని దేవుడిచ్చాడు. ఒక అభిషిక్తుడైన సహోదరుడికి సహోదరిగా ఉండటం ఘనత కాదా?
ఒక యాజకత్వం కుటుంబంలో జన్మించటము, ఆ యాజకత్వాన్ని చేసే ఆ క్రమంలో తనకు కూడా ఒక ఉన్నతమైన బాధ్యత దేవుడు అప్పగించడం అనేది అది ఘనత వహించింది కాదా? ప్రజల్ని ముందుండి పాటలతో స్తుతులతో నడిపించిందంట మిర్యాము, అది ఘనత కాదా? ఇవన్నీ ఘనమైంది కాదనుకొని తన సహోదరుడు స్థానాన్ని ఎందుకు కోరుకుంది? అదే తప్పు. లూసిఫర్కి దేవుడు ప్రథమ స్థానాన్ని ఇచ్చాడు పరలోక రాజ్యంలో, ప్రధాన దూత అని పిలువబడ్డాడు. ఆ స్థితిలో ఉండకుండా ఎందుకు దేవుని స్థానాన్ని కోరుకుంది? అందుకనే దెయ్యమైపోయింది అది. ఇక్కడ మిరియాం కూడా అలా చేయటం వలన దేవుని కోపం వచ్చింది. ఆమె ఒళ్ళు కుష్టుతో నింపబడింది, ఆమె దేహమంతా కూడా శపించబడింది. నాకు ఇలా ఎదురు తిరిగావు, నాకు వ్యతిరేకంగా చేసావు, అందుకనే నీకు గతి పట్టింది, స్థితి పట్టిందని మోషే అనలేదు. ఏమని అన్నాడు మరి? చదవండి ఆ వచనాన్ని. సంఖ్యాకాండము 12వ అధ్యాయం 13వ వచనం.
మోషే ఎలుగెత్తి, దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను.
దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొర్రపెట్టాను. దయచేసి ఆ ప్రార్థన దేవుడు విన్నాడంట. ఈరోజు నీ యొద్ద నుంచి కూడా ప్రభు అదే కోరుకుంటున్నాడు. దయచేసి వారిని క్షమించు ప్రభు, దయచేసి వారిని మన్నించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేసే పెద్ద మనసు నువ్వు కలిగి ఉన్నావా? అయితే అది నీకు క్షేమము. నీవెవరి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నావో వారికి కూడా క్షేమం కలుగుతుంది. ఆ ప్రార్థన ప్రభు విని మిరియాం మీద దయ ఉంచి ప్రభు ఆమెను స్వస్థపరిచినప్పుడు మరలా పాలెము వెలుపలికి వెళ్ళిపోయిన ఆవిడ లోపలికి వచ్చి అప్పటి నుంచి వినయంతో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం దైవజనమా. ఇక్కడ మనం చూసాం, సమూయేలు విజ్ఞాపన చేసినట్లుగా మనం నేర్చుకున్నాం. అదే రీతిగా మోషే విజ్ఞాపన ప్రార్థన చేసినట్లుగా మనం తెలుసుకున్నాం. యోబు విజ్ఞాపన ప్రార్థన చేసి క్షేమస్థితిని పొందుకున్నట్లుగా మనం చదువుకున్నాం. అదే రీతిగా మరొక వాక్యలేఖన భాగాన్ని మనం చూద్దాం. దేవుని సేవకుడైనటువంటి అబ్రహాం ఆది కాండం 18వ అధ్యాయం 23వ వచనం నుండి 33వ వచనం వరకు చదువుకుందాం.
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? ఆ పట్టణములో ఒకవేళ 50 మంది నీతిమంతులుండిన ఎడల దానిలోనున్న 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక, నీతిమంతుని దుష్టునితో సమానముగా ఎంచుట నీకు దూరమవునుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయుడా అని చెప్పినప్పుడు యెహోవా, సొదొమ పట్టణంలో 50 మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడల వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదుననెను. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైనా నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను. 50 మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయుదువా అని మరలా అడిగాను. అందుకాయన, అక్కడ 45 నాకు కనబడిన ఎడల నాశనము చేయననెను. అతడింకా ఆయనతో మాట్లాడుచు, ఒకవేళ అక్కడ 40 మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ 40 మందిని బట్టి నాశనము చేయక యుందునని చెప్పగా, అతడు ప్రభువు కోపపడని ఎడల నేను మాట్లాడేదను, ఒకవేళ అక్కడ 30 మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన అక్కడ 30 మంది నాకు కనబడిన ఎడల నాశనము చేయననెను. అందుకతడు, ఇదిగో ప్రభుతో మాట్లాడ తెగించితిని, ఒకవేళ అక్కడ 20 మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ 20 మందిని బట్టి నాశనము చేయకుందుననగా, అతడు ప్రభువు కోపపడని ఎడల నేను ఇంకొక మారే మాట్లాడేదను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనము చేయక ఇందుననెను. యెహోవా అబ్రాహాముతో మాట్లాడు చాలించిపోయెను. అబ్రాహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను.
ఇక్కడ మరి ఎన్ని విధాలుగా అడుగుతున్నాడు. 50 మంది ఉంటారేమో, 40 మంది ఉంటారేమో, 30 మంది ఉంటారేమో, 20 మందే ఉంటారేమో ఆ పట్టణంలో కాపాడుతావా అని అడుగుతున్నాడు. నువ్వేమీ అనుకోకపోతే ఈ మాట కూడా అడుగుతానంటున్నాడు. దేవుడు అన్నాడండి, నేనేమనుకోను, చెప్పు నాయన. ఈరోజు దేవుడు ఏమనుకోడు, మీరేం అడగాలో అడగండి, యేసునామంలో మీకు అనుగ్రహించబడును గాక. అంటే సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ఆ లోతు అనే తన సహోదరుని కాపాడమని ఈ విజ్ఞాపన ప్రార్థన చేయగా, ఈ అబ్రహాము చేసిన విజ్ఞాపన ప్రార్థన ద్వారా లోతు కుటుంబాన్ని ప్రభు అయిన దేవుడు కాపాడినట్లుగా మనం చూస్తున్నాం దైవజనమ. అదే రీతిగా నిర్గమకాండ 32వ అధ్యాయము 9 నుండి 14 వచనాల్లో కూడా ఈ విజ్ఞాపన ప్రార్థన యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తోంది.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు. కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేల. ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపచేయునట్లును ఇందుకొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తీయులు ఏల చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ సేవకులైన అబ్రాహామును ఇస్సాకును ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకిచ్చెదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియు వారితో నీ తోడని ప్రమాణం చేసి చెప్పితివనెను. అంతటి యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను.
దేవునికి స్తోత్రం. చప్పట్లు కొడుతూ ప్రభునామానికి మహిమ చెల్లిద్దాం. తన ప్రజలకి చేస్తానన్న కీడు విషయంలో కూడా ఆయన మనసు మార్చుకున్నాడంట. అంటే ఆ ప్రజలు అంతగా విసిగించేశారు దేవుణ్ణి, కోపము రేపారు, పదే పదే చేసిన పొరపాట్లు చేశారు, పదే పదే ఆయన గాయాలు రేపారు, ఆయనలో ఉన్న బలాన్ని శంకించారు. ఆయన ఏం చేస్తాడులే అన్నట్టు మాట్లాడారు. మాట మాట్లాడితే మేము ఐగుప్తుకి వెళ్ళిపోతామనేవాళ్ళు. కొంతమందిని చూస్తుంటాను నేను, సేవ చేయడానికి కూడా వస్తుంటారు. ఏ చిన్నది వాళ్ళకి అనుకూలంగా కొంచెం తిండి దగ్గర తేడా వచ్చినా, కంఫర్ట్ దగ్గర తేడా వచ్చినా మేము ఇంటికి వెళ్ళిపోతామంటారు. మరి కొంతమందిని చూస్తుంటాను, ఒక్కసారి దేవుని కోసం సమర్పించిన తర్వాత నాగలు మేము చెయ్యి వేసాం, వెనకకి తిరిగి వెళ్ళమని ముందుకు సాగిపోతూ ఉంటారు. హల్లెలూయా.
అది మనలో ఉండాలి. ఇశ్రాయేలీల ప్రజలు బలహీనమైన మనస్తత్వం కలిగిన వారు, బలహీనమైన విశ్వాసం కలిగిన వారు. ప్రతి చిన్న విషయానికి మోషే మీద, దేవుని మీద పోరాడేవారు. మేము వెనక్కి వెళ్ళిపోతాం. ఆ విమర్శనాత్మకమైన మనస్తత్వాలు చూసినప్పుడు దేవునికి ఇసుగు పుట్టింది. అంత కోపం వారు రేపినా మోషే యొక్క విజ్ఞాపన ప్రార్థన ద్వారా వారు క్షమించబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ ఇంట్లో ఎలాంటి దుర్వావస్థ, ఎంత దీనస్థితి, ఎంత భయంకరమైన స్థితి నువ్వు కలిగి ఉన్నా, ఉపవాస ప్రార్థనలో నువ్వు చేసే విజ్ఞాపన ద్వారా నీ ఇంటికి తిరిగి క్షేమస్థితి రాబోతుంది యేసునామములో. నీ ఇంటికి సమాధానము, నెమ్మది కలగబోతుంది యేసునామంలో. నీ ఇంటి వారి మీద ఉన్నటువంటి ఆ ఆగ్రహము, ఇంటి మీద ఉన్నటువంటి శాపము, దోషం ఏమున్నది కొట్టివేయబడుతుంది యేసునామములో. నీకు వ్యతిరేకంగా ఉన్న నీ అధికారులు, నీ సహ ఉద్యోగులు నీతో సమ్మతించేవారిగా దేవుడు చేస్తాడు. నీ క్షేమస్థితిని మరలా నీకు తిరిగి అనుగ్రహిస్తాడు నువ్వు ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు. దేవుని బిడ్డలారా, మరొక వచనాన్ని కూడా మనం చదువుకొని ప్రార్థనలోకి వెళ్ళబోతున్నాం. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 19వ వచనం అందరం చదువుదాం. ప్రభువా ఆలకింపుము, ప్రభువా క్షమింపుము, ప్రభువా ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించుము. నా దేవా, ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పెట్టబడినవే, నీ ఘనతను బట్టియే నా ప్రార్థన వినుమని వేడుకుంటుని. హల్లెలూయా. ఈరోజు మనం కూడా ప్రభువా ఆలకించుము, ప్రభువా క్షమించుము, ఆలస్యము చేయక చెవియొగ్గి మా మనవి అంగీకరించుము నాయన. మేము నీ ప్రజలమే కదా నాయన, నీవు మేపు గొర్రెలమే కదా నాయన. మమ్మల్ని క్షమించి మా జీవితాలని ఘనపరచు ప్రభువా, మా ప్రార్థన విని మా జీవితాలకి మేలు చేయి ప్రభువా అని మనం ప్రార్థన చేసుకోవటం ద్వారా కార్యములు మనం చూడగలుగుతాం. దానియేలు ఆ దినాల్లో ప్రజల నిమిత్తమే విజ్ఞాపన ప్రార్థన ద్వారా దేవుని ఆశీర్వాదాలని పొందుకున్నాడు. మరి ఆ దేశానికి క్షేమము రావటానికి దానియేలుని దేవుడు వాడుకున్నాడు. అలానే మరొక వాక్యలేఖన భాగం చదువుకుందాం. అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 36వ వచనం నుండి 41వ వచనం వరకు. ఇక్కడ అపోస్తులైన పేతురు ఒక సహోదరి రోగముతో చనిపోయి ఉండగా ఆమె కొరకు ప్రార్థన చేయగా దేవుడు ఆమెను లేపినట్లుగా మనం చూస్తున్నాం. అలానే మనం కూడా ఈ రోజులో ఆత్మీయ స్థితిలో చనిపోయి ఉంటే వారి కొరకు ప్రార్థన చేయాలి. ఆర్థికంగా సచ్చిన స్థితిలో ఉంటే ప్రార్థన చేయాలి. సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండే విషయంలో భార్యాభర్తల మధ్యలో జీవించవలసిన రీతిగా మీ కుటుంబంలో మీరు జీవించకపోతే అదొక నిర్జీవ స్థితి, అదొక సచ్చిన స్థితి, అదొక బాధాకరమైన స్థితి, అది దుర్వావస్థ కూడిన స్థితి. ఆ స్థితిని జీవములోనికి తీసుకురాగలిగిన శక్తి విజ్ఞాపన ప్రార్థనలో ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ దోర్కాని మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యలేఖనం చదివితే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. చదువుకుందాం మనం 36వ వచనం నుండి 41వ వచనం వరకు.
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినముల యందామె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవు చేయక తమ యొద్దకు రావాలనని వేడుకొనుటకు ఇద్దరు మనుష్యులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాల్లోని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రును పిలిచి ఆమెను సజీవురాలునుగా వారికి అప్పగించెను.
చప్పట్లు కొడుతూ దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం దైవజనమా. 40వ వచనంలోనే పేతురు అందరినీ వెలుపలికి పంపి, అంటే ఇక్కడ ఒక ఏకాగ్రత, తాను తన దేవుడు తన ఎదురుగా ఉన్న సమస్య, ఇంకింత తప్ప ఎవరూ లేరండి ఆ గదిలో. ప్రార్థన చేసి శవము వైపు తిరిగి, అనగా శవానికి స్పర్శ లేదు, అనుభూతి లేదు, ఆనందం లేదు, కన్నీరు లేదు, ఆలోచన లేదు. ఈ రోజున ఒక విషయాన్ని గ్రహించిన దైవజనమ, నీవు నీ దేవుడు, నీ ముందున్నది ఒక శోధన, ఒక సమస్య, ఒక ఇబ్బంది. ఆత్మీయతలు చచ్చిన స్థితిలో ఉన్న నీ ఇంటివారు దీర్ఘకాల సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నావు కొన్ని కేసుల నుంచి బయటికి రావాలని. No change at all. File ముందుకి కదలట్లే, వెనక్కి కదలట్లే. ఇస్తామంటున్నారు, చేస్తామంటున్నారు, మళ్ళీ ఇవ్వమంటున్నారు. ఎక్కడ ఫైల్ అక్కడే ఉంది, ఎక్కడ సమస్య అక్కడే ఉంది. మారని వారు మారనట్లే ఉన్నారు. ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసావు అప్పు తీరుద్దామని, ఆ అప్పు అలా ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. ఎంతో కాలం క్రితం భూమి కొన్నావు, ఆ భూ వాగ్వివాదం అలానే ఉండిపోయింది. ఎన్నో సంవత్సరాల నుంచి పొలంలో పంటేస్తున్నావు, ఎప్పుడు చూసినా దారిద్ర్యమే, ఆ పరిస్థితులు అలానే ఉన్నాయి, బాగుపడలేని పరిస్థితి. ఏం చేయాలి ఇప్పుడు? ఇదే ఏకాంతం దైవజనమా. ఈ ఉపవాస ప్రార్థనలు నువ్వు, నీ దేవుడు, నీ సమస్య. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సమస్య వైపు నువ్వు చేయి చాపుతున్న విశ్వాసముతో లెమ్ము, యేసు నామములో జీవం వచ్చునుగాక అంటే ఆ శవం లేచి కూర్చుందంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత అద్భుతం అండి ఇది. ఈ రోజున నీ కళ్ళ ముందు నిర్జీవ స్థితిలో, శూన్య స్థితిలో, భవిష్యత్తు ఏంటో తెలియనటువంటి గాఢాంధకారం నిన్ను అలుముకొనేనదా? నువ్వు విశ్వాసంతో ఈ ఉపవాస ప్రార్థనలో నీ దేవుని సన్నిధిలో ఐక్యమై ఏకాంతముగా ప్రార్థన చేస్తూ ఉండగా అదృశ్యమైనవన్నీ కూడా నీ ముందు సజీవముగా దృశ్య రూపంలో నువ్వు చూడబోతున్నావు దేవుని బిడ్డ. ఇంతవరకు అసాధ్యమైనవన్నీ కూడా సాధ్యమయ్యే రీతిగా నీ దేవుడిని కన్నులు ఎదుట చూపించబోతున్నాడు. ఇది అసలు జరగదనుకున్నావండి, ఇది జరిగిందంటావు నువ్వు. ఇది అవ్వదనుకున్నావండి, అయిందండి అంటావు. ఈ రోగం పోదనుకున్నావండి, పోయిందంటావు. అద్భుతాలని దేవుడి ఉపవాస ప్రార్థనలో చేయబోతున్నాడు దేవుని బిడ్డ.
వెంటనే తబిత లేచి కూర్చుందంట. అక్కడున్న పరిశుద్ధులకి విధవరాండ్రికి ఆమెను అప్పగించాడంట. పరిశుద్ధులతో సహవాసం దొరక కలిగి ఉన్నది. ఈ పరిశుద్ధమైన దేవునితో సహవాసం నువ్వు కలిగి ఉన్నావు, నీకు మేలు కలగదా? నిశ్చయముగా నువ్వు మేలు పొందబోతున్నావు దేవుని బిడ్డ. నిశ్చయముగా నీకు దీవెన రాబోతుంది. నిశ్చయముగా మారని నీ స్థితి నూతనంగా మారబోతుంది. నిర్జీవమైన నీ స్థితి సజీవంగా మారబోతుంది. చీకటిగా ఉన్న నీ స్థితి జీవపు వెలుగుతో నింపబడబోతుంది. నువ్వు అనుకుంటున్నావు, నేను ఇక నవ్వుతానా, కడుపారా తిని తృప్తిగా నేను ఉండగలనా అని. నువ్వు కడుపారా తిని తృప్తి పొందే గొప్ప కార్యాలు దేవుడి ఉపవాస ప్రార్థన ద్వారా నీ కుటుంబంలో చేయబోతున్నాడు. మహిమగల కార్యాలు నీ పిల్లల జీవితంలో చేయబోతున్నాడు. ఒక విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ఈ విజ్ఞాపన ప్రార్థన నువ్వు చేసినప్పుడు తబిత శవమై ఉన్నది. అందరినీ బయటికి పంపించి పేతురు దేవుడు తన సమస్య. పేతురు ప్రార్థన చేశాడు, దేవుడు ఆలకించాడు. ఆ నిర్జీవమైన దానికి జీవం వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కనాను వివాహ విందులో ఒక సమస్య వచ్చింది. ఆ నీరుని శిష్యులు యేసు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చారు. ఇది అందరికీ తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు ఉపవాసం ఉంటున్నావు అని అందరికీ తెలియాల్సిన అవసరమే లేదు. కనాను వివాహ విందులో మరియమ్మకి, అక్కడున్న కొంతమంది శిష్యులకి, యేసు ప్రభు వారికి మాత్రమే తెలుసు అక్కడ ద్రాక్షరసం అయిపోయిందని. నీరుని తీసుకొచ్చారు. దేవుని మహత్కరుడని నమ్మారు. అనేక ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన ఘనుడని నమ్మారు. ఆయన చెప్పినట్టు చేయండి అని మరియమ్మ అన్నది. ఈరోజు మనందరం ఆయన చెప్పినట్టు చేస్తే రంగు రుచి వాసన లేనటువంటి నీటికి రంగు రుచి వాసన వచ్చినట్లుగా నీ జీవితం మేలుతో నీ దేవుడు నింపబోతున్నాడు. దేవుని బిడ్డ, స్వచ్ఛమైన వట్టి నీరునే తీసుకొచ్చారు ఆయన దగ్గరికి. కానీ ఆ నీటిని దేవుడు ద్రాక్షరసంగా మార్చగా దానికి రంగు వచ్చింది, రుచి వచ్చింది. అబ్బా, ఎంత సువాసనగా మారిపోయిందో. మనుషులు తయారు చేసిన ద్రాక్షరసం కన్నా దేవుడు తయారు చేసిన ద్రాక్షరసం చాలా రుచిగా ఉందని అక్కడ ఉన్నోళ్ళు చెప్పుకున్నారంట. అవును, నీ జీవితాన్ని నీ దేవుడు మధురంగా మార్చగల శక్తివంతుడు. మధురమైన మనోహరమైన కార్యములతో నీ దేవుడు నిన్ను తృప్తిపరచగలిగిన గొప్ప శక్తివంతుడు దేవుని బిడ్డ. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా, నీ ప్రభువు ఆలకిస్తూ ఉండగా, నీ ముందున్నటువంటి ఆ కొండ కదిలించబడి మహాసముద్రంలో పడవేయబడుతుంది యేసునామంలో. దేవుని స్తోత్రం కలుగును గాక. అందరము కలిసి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఆత్మదేవుడు మిమ్మల్ని తాకినప్పుడు కన్నీరు కార్చండి, ఏడవండి. మీకు ఈ రోజున ఉన్న శోధన ఏంటో, ఇబ్బంది ఏంటో దేవునితో మాట్లాడండి.
ప్రతి ఒక్కరూ కూడా ఒక నూతన కార్యమును చూడబోతున్నారు దైవజనమా. ఒక నూతన కార్యమునకు ప్రారంభం మీ జీవితంలో జరగబోతుందని విశ్వాసంతో నమ్మండి. ఆ విశ్వాసంతోనే ప్రార్థన చేద్దాం, పట్టుదలతో ప్రార్థన చేద్దాం. మీ హృదయ భారమును దేవునికి అప్పగించండి. మీ గుండె గదులను తెరవండి, కృమ్మరించండి మీ హృదయాన్ని ఆయన సన్నిధిలో. వేడుకొనండి, మొరపెట్టండి, విజ్ఞాపన చేయండి. మహిమగల దేవుని యొక్క కార్యాలు ప్రారంభమవుతున్నాయి. ఎవరూ ఉండనవసరం లేదు. పేతురు అందరినీ పంపించాడు, తన ముందు పడి ఉన్న శవమే ఉంది. ఈరోజు పేపర్ మీద నీ ప్రార్థన అవసరాలే ఉన్నాయి. దేవుడు ఉన్నాడు, నువ్వు ఉన్నావు, నీ అవసరత ఉంది, నీ సమస్య ఉంది, నీకున్న శోధన ఉంది. దేవుడు దాన్ని పెకిలించి వేస్తానంటున్నాడు, తీసివేస్తానంటున్నాడు. నీ విజ్ఞాపన ప్రార్థన ద్వారా నీకు క్షేమస్థితిని నీ దేవుడు అనుగ్రహించబోతున్నాడు. నిర్జీవమైన ప్రతి స్థితి తొలగిపోయి క్రొత్త స్థితి మీరు పొందబోతున్నారని, ఉన్నతమైన స్థితి మీరు పొందబోతున్నారని, కదలనటువంటి ప్రతి సమస్యల్లో కూడా గొప్ప కదలిక రాబోతుందని, జవాబు రాబోతుందని మీరు విశ్వాసంతో నమ్మండి. నిశ్చయముగా మీరు చేసిన ప్రతి ప్రార్థన, మీరు రాసుకున్న ప్రతి విజ్ఞాపన, గురి కలిగి మీరు చేయించిన ఉపవాస ప్రార్థనలకి జవాబు యేసుక్రీస్తు నామములో మీరు పొందుదురుగాక. ఆమేన్, ఆమేన్. క్రీస్తు యేసు యొక్క సమాధానము మీకు తోడైయుండునుగాక. ఆమేన్.